ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా చెప్పదలుచుకుంది, పోలీస్ పరంగా మనం చూస్తుంటాము, సమాజంలోని అన్ని రకాల, అన్ని వర్గాల, అన్ని వయసుల ప్రజలు చాలా సందర్భాల్లో ఈ ఆత్మహత్యకు ఒడిగడుతుంటారు. ముఖ్యంగా విద్యార్థుల్లో, యువకులు మరియు కుటుంబ సమస్యలతోటి కూడా ఈ విషాదానికి లోనవుతుంటారు. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది, ముఖ్యంగా విద్యార్థులైతే పరీక్షలో ఫెయిల్ అయినంత మాత్రాన అదొకటే చివరి దశ కాదు. ఫెయిల్ అయినప్పటికీ జీవితంలో ఉన్నత స్థానానికి పోవచ్చు అని చెప్పి టీచర్సు, వారి యొక్క తల్లిదండ్రులు వారికి ఆత్మస్థైర్యాన్ని కలిగించాలి. అదేవిధంగా కుటుంబ సమస్యల గురించి కూడా చాలా సందర్భాల్లో జరుగుతుంటాయి. సో వాటి విషయంలో కూడా వారికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్సు అలాంటి లక్షణాలు ఉన్న వారికి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే విధంగా వాళ్ళకు చేయూతనివ్వాలి. అదేవిధంగా ముఖ్యంగా మనం ఈ ఈ సందర్భంలో చూసేటప్పుడు సోషల్ మీడియాలో వాట్సాప్లో కానీ, తర్వాత ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఈ కొందరు యువకులు ఎవరైనా కావచ్చు, అమ్మాయిలకి అసభ్యకరమైనటువంటి వీడియోలు పోస్ట్ చేయడం, వాళ్ళు మానసికంగా వేధించడం, అలాంటి విషయాల్లో కూడా వాళ్ళు త్వరగా రియాక్ట్ అయ్యి ఆత్మహత్య చేసుకోవడానికి ఒడిగడుతుంటారు. అలాంటి సందర్భాల్లో ఇమీడియట్గా పోలీస్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అలాంటి నివారించడానికి అవకాశం పడుతుంది. వాళ్ళ ఆత్మహత్య నుంచి వాళ్ళు కాపాడిన వారు అవుతారు. అదేవిధంగా లవ్ విషయంలో కూడా చాలామంది ఫెయిల్ అయినని ఆత్మహత్య చేసుకోవడానికి ఒడిగడుతుంటారు. అలాంటి విషయంలో కూడా ముందుకు వచ్చి పోలీసు సాయం తీసుకొని దాని పట్ల చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా ఉండాలి తప్ప క్షణికావేశానికి లోనై ఆత్మహత్యకు ఒడిగట్టొద్దని పోలీస్ పరంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా లోన్ యాప్స్లో కూడా చాలామంది లోన్స్ తీసుకొని అన్నోన్ పర్సన్స్ వాళ్ళకు టార్చర్ పెట్టడం వల్ల కూడా చాలామంది ఆత్మహత్యకు ఒడిగడుతుంటారు. అలాంటి సందర్భాల్లో కూడా పోలీసు యొక్క సాయం తీసుకోవాలని యువతని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొకసారి ఆత్మహత్య సంబంధించి అందరూ అవగాహన కలిగి ఉండి మంచి మానసికమైనటువంటి మెంటల్గా స్ట్రాంగ్గా ఉండి సమాజంకి మంచి వృద్ధిలో పాటుపడాలని కోరుకుంటున్నాను. Thank you.